భారతీయ చరిత్రకు సంబంధించిన ఆసక్తికరమైన విషయాలు. ప్రాచీన భారతదేశం ప్రపంచపు తొలి పట్టణ నాగరికత. హరప్పా మరియు మొహెంజోదారో నగరాలతో కూడిన సింధులోయ నాగరికత క్రీస్తు పూర్వం రెండు వేల ఆరు వందల నుండి పంతొమ్మిది వందల సంవత్సరాల వరకు ప్రపంచపు ప్రాచీన పట్టణ నాగరికతలలో ఒకటి. ఇది ఆధునిక డ్రైనేజ్ వ్యవస్థలు మరియు శిల్పకళతో ప్రసిద్ధి చెందింది. సున్నా కనుగొనడం. గణితంలో సున్నా సున్నా ఆవిష్కరణ భారతదేశంలో జరిగింది. ఆర్యభటుడు దీనిని పరిచయం చేస్తే, బ్రహ్మగుప్తుడు దీని గణనాకి ఉపయోగాన్ని మెరుగుపరిచాడు. తక్షశిల ప్రాచీన విశ్వవిద్యాలయం. క్రీస్తు పూర్వం ఏడు వందలు సంవత్సరాల్లో స్థాపించబడిన తక్షశిల విశ్వవిద్యాలయం ప్రపంచంలోనే మొదటి విశ్వవిద్యాలయాలలో ఒకటి. వైద్యం, రాజకీయాలు, ఖగోళశాస్త్రం తదితర విషయాలు నేర్చుకోవడానికి విద్యార్థులు ప్రపంచం నలుమూలల నుండి ఇక్కడికి వచ్చేవారు. ధర్మాలకు పుట్టినిల్లు. హిందూ మతం, బౌద్ధమతం, జైనమతం, సిక్కుమతం వంటి నాలుగు ప్రధాన మతాలు భారతదేశంలోనే పుట్టాయి. మధ్యయుగ భారతదేశం. మౌర్య సామ్రాజ్యం. అశోకుడు పాలించిన సమయంలో క్రీస్తు పూర్వం మూడో శతాబ్దం మౌర్య సామ్రాజ్యం ప్రపంచపు అతిపెద్ద సామ్రాజ్యాలలో ఒకటిగా నిలిచింది. అశోకుడు బౌద్ధమతాన్ని ఆసియాలో వ్యాపింపజేశారు. గుప్తుల స్వర్ణయుగం. గుప్త సామ్రాజ్యం క్రీ శ నాలుగు నుండి ఆరు శతాబ్దం సమయంలో గణితం, ఖగోళశాస్త్రం, సాహిత్యం వంటి అనేక రంగాలలో గొప్ప ప్రగతి జరిగింది. విజయనగర సామ్రాజ్యం. విజయనగర సామ్రాజ్యం క్రీ శ పద్నాలుగు నుండి పదిహేడు శతాబ్దం దక్షిణ భారతదేశంలో ఒక ముఖ్యమైన రాజ్యంగా శిల్పకళ మరియు ప్రాకారాలకు ప్రసిద్ధి చెందింది. బ్రిటిష్ పాలన మరియు ఆధునిక భారతదేశం. సిపాయిల తిరుగుబాటు. పద్దెనిమిది వందల యాభై ఏడులో జరిగిన సిపాయిల తిరుగుబాటు భారతదేశపు తొలి స్వాతంత్ర్య పోరాటంగా చరిత్రలో నిలిచింది. దీనిని బ్రిటిష్ పాలన పకడ్బందీగా సమరించుకునేందుకు ఉపయోగించారు. గాంధీజీ మరియు అహింసా సిద్ధాంతం. మహాత్మా గాంధీ యొక్క అహింస మరియు సత్యాగ్రహం సిద్ధాంతాలు భారత స్వాతంత్ర్య పోరాటంలో మాత్రమే కాక ప్రపంచవ్యాప్తంగా శాంతి ఉద్యమాలకు ప్రేరణ కలిగించాయి. స్వాతంత్ర్యం. భారతదేశం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున బ్రిటిష్ పాలన నుండి స్వాతంత్ర్యం పొందింది. జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభభాయ్ పటేల్, సుభాష్ చంద్రబోస్ వంటి ప్రముఖులు దీనికి నాయకత్వం వహించారు. భాగస్వామ్యం. స్వాతంత్ర్యంతో పాటు భారత విభజన జరిగింది. ఇది పాకిస్తాన్ ఏర్పాటుకు దారితీసింది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద వలసలలో ఒకటిగా నిలిచింది. భారత రాజ్యాంగం. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున భారతదేశం రాజ్యాంగాన్ని అమలులోకి తీసుకువచ్చింది. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యంగా నిలిచింది.
భారత సాంస్కృతిక వారసత్వం. యునెస్కో వారసత్వ ప్రదేశాలు. భారతదేశంలో నలభై యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశాలు ఉన్నాయి. వీటిలో తాజ్మహల్, కుతుబ్ మినార్, ఎల్లోరా గుహలు ఉన్నాయి. ఆయుర్వేదం మరియు యోగం. భారతదేశం ఆయుర్వేదం మరియు యోగానికి పుట్టినిల్లు. ఇవి ప్రపంచవ్యాప్తంగా ప్రజాదరణ పొందాయి. వివిధ రాజవంశాలు. చోళులు, మొఘలులు, మరాఠాలు, రాజపుత్రులు వంటి అనేక రాజవంశాలు భారత చరిత్రలో ప్రత్యేకమైన స్థానం సంపాదించాయి.